అది ఒక అమ్మవారి జాతర. నూట ఇరవై అడుగుల రథాన్ని ఏర్పాటు చేసి ఊరేగిస్తున్నారు. వేలాది మంది భక్తులు రథం చుట్టూ ఉన్నారు. ఉన్నట్టుండి ఏం జరిగిందో తెలియదు, ఆ నూట ఇరవై అడుగుల రథం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఎప్పుడు, ఎక్కడ, ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది కర్ణాటక రాష్ట్రం హుస్కూర్ అనే విలేజ్ లో వెలసినటువంటి శ్రీ మద్దూరమ్మ తల్లి అమ్మవారి ఆలయం. ఈ అమ్మవారి ఈ ఊరిలో స్వయంభుగా వెలిసారు. అందువల్ల ఈ ఆలయం చుట్టుపక్కల ఉన్న పది ఊర్ల ప్రజలు ప్రతి సంవత్సరం ఈ అమ్మవారికి జాతర ఘనంగా నిర్వహిస్తారు. అందులో భాగంగా నూట ఇరవై అడుగుల ఒక రథాన్ని తయారు చేసి ఈ అమ్మవారిని ఆ రథంలో ఉంచి పది ఊర్లు తిప్పుతారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే ఈ నూట ఇరవై అడుగుల రథం అనేది ఎంత తుఫాను వచ్చినా, ఈదురుగాలులు వచ్చినా కొంచెం కూడా ఒరిగిపోకుండా నిటారుగానే ఉంటుందట. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో నిర్వహించినటువంటి జాతరలో ఉన్నట్టుండి ఒక్కసారిగా భయంకరమైన ఈదురుగాలులు వేశాయి. దీంతో ఆ నూట ఇరవై అడుగుల రథం అనేది ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. విచిత్రం ఏంటంటే చుట్టూ వందలాది సంఖ్యలో భక్తులు ఉన్నా సరే ఎవ్వరికీ కూడా ఏమీ కాలేదు.